అందరికీ నమస్తే, welcome to T.ANU'S KITCHEN Telugu. ఈరోజు రెసిపీ బగారా రైస్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. దీంట్లో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ లేకుండా చేసే రైస్.
bagara rice చేసుకోవడానికి టూ టేబుల్ స్పూను ప్యాన్లో నెయ్యి వేస్తున్నాను. టేబుల్ స్పూను ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, స్టారు, జాజికాయి జాజికాయి కొద్దిగా ఈ విధంగా పౌడర్ చేసుకొని వేసుకోండి. హాఫ్లో హాఫ్, ఇదంతా కాదు, హాఫ్ మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, ఈ మసాలాలన్నీ కూడా దీంట్లోకి వెళ్తాయి. ఇక్కడ జాజికాయ కొద్దిగా ఇలాగ పౌడర్ చేసేసి వేసుకోండి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా టూ టేబుల్ స్పూను అల్లం పేస్ట్, ఓన్లీ అల్లం పేస్టేనండి, వెల్లుల్లిపాయ వాడట్లేదు. అల్లం పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. అది కొద్దిగా సాఫ్ట్గా అయిపోయిన వెంటనే కూడా ఒక గుప్పుడు పుదీనా. పుదీనా లేకుండా బగారా రైస్ అస్సలు బాగుండదండి. పుదీనా కొత్తిమీర అనేది చాలా ఇంపార్టెంట్ బగారా రైస్కి. అలాగే ఒక గుప్పుడు కొత్తిమీర, ఒక ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగుతూ ఉండంగానే ఒక గుప్పుడు అనేది నేను ఇక్కడ జీడిపప్పులు వేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. వేగిపోయిన వెంటనే కూడా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. Three tablespoon salt, one tablespoon one tablespoon garam masala powder. ఇవన్నీ కూడా వేసేసుకున్న వెంటనే కూడా ఇప్పుడు నేను ఇవంతా కూడా ఎలక్ట్రికల్ కుక్కర్లో షిఫ్ట్ చేస్తున్నాను. బాస్మతి రైస్ మనం టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాము. ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నామండి. ఇదంతా కూడా మనం దీంట్లో యాడ్ చేసేసుకుందాం. ఇంకా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బాగా వేగిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలా వేయించుకోవాలి మసాలాలని. ఇలా వేయించుకున్న వాటిని వీటన్నిటిని కూడా ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఎలక్ట్రికల్ కుక్కర్లో షిఫ్ట్ చేస్తున్నాను. కూడా మసాలా అంతా ఎలక్ట్రికల్ కుక్కర్లో యాడ్ చేసిన వెంటనే బాగా క్లీన్ చేసుకున్న ఈ బాస్మతి రైస్ అంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ లేక ఫిఫ్టీన్ మినిట్స్ కూడా నానబెట్టుకోవాలండి. మనం రైస్ అనేది నానబెట్టుకుంటే మీకు చక్కగా పొడి పొడిగా బాగా వస్తుంది. ఇదంతా కూడా రైస్ అంతా దీంట్లో వేసేస్తున్నాను. హాఫ్ బద్ద నిమ్మకాయ జ్యూస్, ఈ నిమ్మకాయ జ్యూస్ వేసేసుకోండి. వాటర్ అనేది మనం ఎన్ని పోసుకోవాలంటే ఇప్పుడు మనం ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు వేసానండి రైస్. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. రెండు గ్లాస్కి కొద్దిగా వాటర్ అనేది ఇలాగ వెల్త్గా తీసుకోండి. ఇలా వెల్త్గా తీసుకొని వేసుకోవడం వల్ల రైస్ అనేది మనం నానబెట్టుకున్నాం కాబట్టి చక్కగా పొడి పొడిగా రైస్ అనేది నానబెట్టుకున్నాం కాబట్టి పొడి పొడిగా వస్తుంది. నాలుగో గ్లాస్ అనేది కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇవంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. నేను ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. మూత పెట్టి బగారా రైస్ రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా అయిపోయిన వెంటనే కూడా చూడండి, ఇప్పుడు చాలా పొడి పొడిగా చక్కగా వస్తుంది ఇలా చేసుకోవడం వల్ల. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. పొడి పొడిగా వస్తుంది మనకి ఇలాగ తీసుకోవడం వల్ల. కొలత అనేది సరిగ్గా తీసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం కూడా మనకి బగారా రైస్ రెడీ అయిపోయిన వెంటనే కూడా ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసేసుకోండి.
సింపుల్ అండ్ చాలా టేస్ట్గా ఉండే బగారా రైస్ ఇదే కొలతలతో ఇదే విధంగా తయారు చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, టియానోస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.